ఇద్దరు ఇద్దరు సేమ్ షర్ట్లు వేసిరేంది ఇద్దరు
దయచేసి చూడండి ఇదిగో మా తాతే మా తాతే
ఆ, ఆ,
అరే
సేమ్ షర్ట్ చూడండి.
ఆ, అవును
మీ మనవడే అంట కదా సేమ్
మాకు బట్టలు లేవు మా తాతకి నాకు బట్టలు లేవు. వేసిన బట్టలే మళ్ళీ మళ్ళీ వేసుకుంటాం పరిస్థితి బాగాలేదు అదే విధంగా మాకు చెప్పులు చూడండి ఎలా ఉన్నాయి చెప్పులు చూడండి ఎలా ఉన్నాయి. మాకు ప్యాంటు లేదు మాకు షర్ట్ కలర్ కూడా అదే మా కలర్ ఇంతేను మా తాత నాకు సేమ్ కలర్ జుట్టు కూడా చూడండి.
కలర్ కూడా ఒకటే లోపల ఉందా లేదా? ఆ లోపల
తాత, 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 ముఖ్యంగా media వాళ్ళతో మా తాతకి వీడియోలు తీసుకోండి సెల్ఫీలు తీసుకోండి ఎంతో కొంత చేతిలో పెట్టండి కాస్త ఏదో ఆయన రేంజ్ తగ్గట్టు ఒక వెయ్యి రూపాయలు ఏదో మీ రేంజ్ తగ్గట్టు ఒక పదివేలు
ఎందుకు మళ్ళీ నైన్టీ అనిక
అబ్బా
లేకపోతే లే, లేదు తాత, లేదు తాత, నాకు తెలుసు తాత.
అంటే వాళ్ళు పదివేలు పెట్టుకొని ఇంటికి వస్తారా
అంటే ఎవరో ఒకరు తాత ఎంతో కొంత చేతిలో పెట్టండి ఏ- ఏం ఏం ఏయ్ ఎందుకు అరస్తావు దయచేసి మా తాతకి సహాయం చేయండి
అది కాదు ఇల్లు ఇల్లు కొనిస్తారంట ఏయ్, అది కాదు. గంగవ్వకి ఇల్లు కట్టించినట్టు మన కుర్చీ తాతకు కూడా ఇల్లు కట్టిస్తారంట
అవునవును ఏ ఉండరా ఏయ్ ఉండరా ఏయ్ ఇప్పుడు దొంగడు అంతే వాడు మా తాత కూడా సహాయం చేయడు దయచేసి అందరూ కుర్చీ తాతకు సహాయం చేయండి.
ఏంది ముగ్ ముగ్ అది కాదు కుర్చీ తాతకి ఒక ఇల్లు కట్టియమని
కనీసం ఒక వంద యాభై చేతులు పెట్టండి ఆయనకి.
ఆ.
ఎలా అండి ఇలా ఉంటే మన దేశంలో ఎలా బతకాలి చెప్పండి ఆయన ఎలా మన దేశం అంటే ఏంది ప్రేమలు అభిమానాలు.
కేసీఆర్ మూవీలో నటించండి కదా కాక కేసీఆర్
ఆ- ఏదే?
ఇదో బాబు ఏ బాబా
మూవీలో
చూసారా తాత చూడు ఉండి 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 తాత ఉండి ఉండి లే, లే.
అది కాదు అది కాదు కేసీఆర్ కేసీఆర్ ఆ.
ఆ బిస్కెట్ లే, ఆ.
కేసీఆర్ మూవీలో నటించండి కదా ఏయ్ కేసీఆర్ మూవీలో నటించండి కదా కాకుండా కదా.
కాసేపు ఉండు కాసేపు లేదు ఉండాల్సింది కేసీఆర్ మూవీలో అవునవును మొన్నట మొన్న మా తాత కేసీఆర్ సినిమాలో యాక్టింగ్ చేశాడు హీరోనే అన్నాడు ఎక్కడ కుర్చీ వేస్తాను నీకని చూడండి కాబట్టి సినిమా హీరోనే డైలాగ్ కొట్టాడంటే ఏమని అర్థం మా తాత పెద్ద ఆర్టిస్టే కానీ ఏందంటే ఇక్కడ మ్యాటర్ ఏంటంటే మా తాతను కొంతమంది మోసం చేశారు కొంత
ఆ, ఎప్పుడు కేసీఆర్ ని తిట్టే కుర్చీ తాత కేసీఆర్ సినిమాలోనే యాక్ట్ చేయడం అసలు ఏ-
అదే అదే అదంతా ఏదో కామెడీ కన్నాడు తెలుసు తీరుకు కానీ ఏమైందంటే మా తాతను కొంతమంది మోసగించారు మోసం చేశారు
ఆ.
ఇది పక్కా నిజం
ఆయన కాడి నుంచి డబ్బులు తీసుకొని ఆయన నమ్మించి మోసం చేసి ఆయన దూరంగా నెట్టేశారు అంటే ఆయన తోసేశారు అప్పుడు నాకు చాలా బాధ వేసింది కానీ నేను నేనేం చేయలేకపోయినా ఎందుకు పేదరికం అండి పేదరికం ఎవరండి
ఇది నిజం
ఎవడైతే మోసం చేశాడో మా తాతని మా తాతని ఎవడైతే మోసం చేశాడో వాడి గొంతు కోస్తా
ఆ. ఆ. ఏయ్, ఏయ్. కింద
మళ్ళా నా దగ్గరికి వస్తారండి
ఈ చేతులు ఇనుమును వంచాయి ఈ చేతులు మట్టిని పిసికాయి ఈ చేతులు వ్యవసాయం చేసాయి ఈ చేతులు రాళ్ళు కొట్టాయి ఈ చేతులతో ఓడి పీక పట్టుకుంటా ఓడి పీక కోస్తా నేను మళ్ళీ ఇక్కడికి వస్తా కరెక్ట్గా ఇంకో మూడు రోజుల తర్వాత నేను మళ్ళీ ఇక్కడికి వస్తా ఇక్కడికి వచ్చి మీతో మాట్లాడతా
ఆ. ఆ, పుష్ప ఆ, రైతు బిడ్డ ఉమ్. ఉమ్. వైజాగ్ సత్య అంట కదా
ఆ.
బాయ్యా
ఎవరు
బాయ్యా వైజాగ్ తెచ్చా బాయా కాలేడా
వైజాగ్ సత్య ఏ వచ్చాడు చెక్కగా.
ఎవరో ఏంటో అనేది క్లారిటీ అయితే లేదు.
సో రేపు వైజాగ్ సత్య వస్తాడు.
రేపు కాదు, ఎల్లుండి వస్తాడు.
ఆ ఎల్లుండి వస్తాడంట. రెడీగా పెట్టుకో ఆయుధాలన్నీ రెడీగా పెట్టుకో.
అబ్బా, చెప్తాను ఆ, నేను ఎవరినైనా అదే న్యాయం జరిగేటప్పుడు ఏమవుతుందంటే ఫస్ట్ నేను ఎంక్వైరీ చేస్తా, ఏంటి నిజంగా ఎవరు మోసం చేశారని. ఆడెవడో ఫైనల్ గా తేల్చి పట్టుకొని తర్వాత ఓడి గొంతుకు వస్తాడు మా తాత.
అవు బాబాయ్ మంచి మంచని వాళ్ళు
అదే పట్టించుకోరు. తాత ఉండు.
నా విలువ పూర్తిగా తీసేస్తున్నా.
అగో అది వచ్చింది వచ్చింది
Thanks sir, thanks, thanks. Okay, thanks sir.
అట్లా కాదు నేను అడగాలంటే అడగానా
ఆ, ఇది
ఆ, సారీ సార్ సార్, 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 ఒక ఇరవై పెట్టుకోని
ఆ, అలా నువ్వు
ఇరవై ఇరవై రూపాయలు.
చూసినావా తాత మనువుడు అంటే ఇట్లుండాలి.
కామెడీ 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 జోక్. మా తాతయ్య కదా బానే పుట్టుకతో నేను ఆ రోజు పుట్టినప్పుడు నేను
సేమ్ same shirt same height same రంగు. నెక్స్ట్ ఫ్యూచర్ లో నువ్వు కూడా అదే పరిస్థితి అవుతుంది అంటారు
నేను రెండు వేల సంవత్సరంలో పుట్టానంట.
ఆహా.
రెండు వేల సంవత్సరంలో మార్చి నెలలో పుట్టానంట. అప్పుడు మా తాత ఆ రోజు నేను పుట్టిన వెంటనే నన్ను ఎత్తుకొని
కుర్చీ మీద పెట్టిండు
నన్ను ముద్దు పెట్టి ఆ రోజు నాకు పేరు పెట్టాడు.
ఏం పేరు?
ఏమని? అశోక్ కుమార్ బాబు అని. అంటే అశోకుడు లాగా రాజులాగా నువ్వు బతకాలి, నువ్వు కూడా గొప్ప గొప్ప విజయాలు సాధించాలని పేరు పెట్టాడు నాకు.
ఆ.
ఇప్పుడే ఇరవై అడిగి
పేరు పెట్టి నన్ను ఆశీర్వదించాడు నన్ను.
అబ్బా అగో.
ఆయన పేరు ఎలాగైనా సరే నిలబెడతాను ఖచ్చితంగా.
ఆ.
ఇంకొక నెల రోజులు నాకు టైం ఇవ్వండి చాలు నెల రోజులు నెల రోజులు నా టైం అంటే ఖచ్చితంగా వెయ్యి కోట్లు తెస్తా.
ఆయనకు ఒక ఇల్లు కట్టి. ఆ, తాత
వెయ్యి కోట్లు తెచ్చి మా తాత కాళ్ళ కాడ
ఏ ఆశీర్వాదం తీసుకో తాత.
ఆ, ఒకటి వినండి బాబాయ్. ఇట్లా నాకు హెల్ప్ చేసే వాళ్ళు చాలా మంది ఉన్నారు. చాలా మంది వాళ్ళు తినక నాకు తినబెట్టేవాళ్ళు.
ఆ, కానీ నేను మానవుడు కదా మానవుడు.
ఇటువంటి వాళ్ళు చాలా మంది ఉన్నారండి. నేను నడుచుకుంటా పోతా అంటే మందలిస్తారు, ఎటు పోతున్నా తాత, ఇట్లా పోతున్నా, ఈ వంద తీసుకో, ఈ యాభై తీసుకో, ఈ రెండు వందల నోటు తీసుకో అంటే వాళ్ళు చాలా మంది ఉన్నారు. నేను డబ్బుకి వెనక పోను.
డబ్బు ఏముందండి డబ్బు ఏముందండి, ఈ రోజు వస్తుంది రేపు పోతే.
ప్రకృతి పర
డబ్బు ఏంటి? అభిమానం, గుండెలు నిండిన అభిమానం. ఎవరికి? ఈయనకి.
నాలుగు కోట్ల మంది అభిమానులు. ఒక్కొక్క రూపాయి ఇచ్చినా ఎదురుగా బిల్డింగ్ కడతా.
వచ్చిండు జగన్ జగన్ వచ్చి.
ఆ బిల్డింగ్ కడతా ఒక్కొక్క రూపాయి.
కానీ ఆయనకి డబ్బు అనేది
ఆశ లేదు,
హద్దు లేదు, ఆశ లేదు, అసలు ఆయనకి అవకాశమే లేదు.
అద్దు లేదా?
అదే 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 తెలుగు రాదు నాకు, తెలుగు మాట్లాడడం చేత కాదు.
నువ్వు చేయమంటే పాలది అంటే రూపాయి పాలు చేస్తావు ఏం చేస్తావు మరి
నేను తెలుగు వాడిని పల్లెటూరు వాడిని, నన్ను ఏం చేయవాడు చెప్పండి.
తాతకు వస్తుంది
ఉడతా ఉడుతుందా ఉడతా
నువ్వు హాఫ్ ఏ అంటే ఫుల్ ఇచ్చేటట్టు నువ్వు.
దయచేసి ఆయనకి ఏదైనా సహాయం చేయండి మీ అంతగా మీరే చేయండి మీ అంతగా మీరే తాత ఇదిగో ఒక ఐదు వందలు ఒక వెయ్యి ఒక పదివేలు మీరే సహాయం చేయండి.
ఆయన ఇందరికన్నా ఈడ నేల మీద కూర్చుండు నువ్వు భూమి. పాతాళంలో దోచేటట్టు నువ్వు
కాదు అందరు కలిసి ఒక ఇల్లు కట్టిస్తారంట.
అంతేగాని ఆయన వచ్చి మిమ్మల్ని ఏమి అడగడు ఎవరిని అడగడైనా మీరే ఎవరిని సహాయం చేయండి అని అంతేగాని మీరు సరే ఇంక వదిలేలే
ఆయన రెండు వైపులు సమానం చెప్తాను ఇటు అదే చెప్పింది అంటుండు ఇటు మళ్ళా ఫ్యామిలీని అంటారు అట్లా కాకుండా ఏదన్నా
ఉంటా బాబాయ్.
ఆ, ఓకే టాటా తాత thanks తాత thanks మా తాత మా తాత.
న్యూట్రల్ గా ఒక్క వైపు మాట్లాడితే బాగుంటది ఈ క్వశ్చన్స్ అడిగితే చెప్తే బాగుంటది ఆయన.